జగన్మోహన్ రెడ్డి స్వీయ రాయి దాడి కేసులో పోలీసుల యొక్క పాత్ర చాలా స్పష్టంగా ఉందని, పోలీసులు అట్లాగే సిఎస్, డీజీపీ, జగన్మోహన్ రెడ్డి కలిపి ఆడిన నాటకం లాగా ఉందని చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి రాయి కేసు ఏదైతే ఉందో దాన్ని సిబిఐకి అప్పగిస్తే తప్ప నిజానిజాలు తెలిసేటువంటి పరిస్థితి లేదని అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. వివేకానంద రెడ్డి కేసు విషయంలో కూడా ఈ రోజుకి కూడా సాక్ష్యాలన్నింటిని కూడా తారుమారు చేసి గందరగోళం చేసి ఆ కేసు ఒక కొలిక్కి రాకుండా చేయటానికి ఎలాంటి ప్రయత్నాలు అయితే చేశారో అలాంటి ప్రయత్నాలే జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో కూడా ఉండేటట్టుగా చేస్తున్నట్టుగా చాలా అర్థమవుతా ఉంది. సిఎస్కి, డీజీపీకి, లోకల్ పోలీసులకి, అట్లాగే విజయవాడ సిపికి సంబంధాలు లేకపోతే ఇంత డ్రామా రక్తి కట్టదనే సంగతి కూడా అందరికీ అర్థమవుతున్నటువంటి సంగతి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే దాడి జరగటానికి కావాల్సినటువంటి అట్మాస్ఫియర్ మొత్తాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చేటప్పుడు కరెంటు పోవటం, కరెంటు పోయిన తర్వాత మొత్తం దానికి సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండేటువంటి సెక్యూరిటీ గార్డ్ అంతా కూడా కూర్చోవటం, కూర్చున్న తర్వాత రాయి వచ్చిందని చెప్పేసి చెప్పటం, ఆ తర్వాత గుడ్డతోటి తుడుచుకోవటం, రాయి ఎటు నుంచి వచ్చిందనేది తర్వాత చెప్పలేకపోవటం, ఇలాంటివన్నీ కూడా బోల్డన్ని అనుమానాలకి దారితీస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అదే సమయంలో డ్రోన్స్ కూడా తిరగకుండా ఆపేసినటువంటి పరిస్థితి ఉంది. నెంబర్ 1. నెంబర్ 2, వీళ్ళు చెప్పే కథనాలు ఎన్ని అనుమానాలకు దారితీస్తుందంటే, ఒక రాయి చరిత్రలో ఎప్పుడు కూడా ఒక రాయి ఒకరికి తగిలిందంటే ఆ రాయి వెంటనే గాయపరిచి కింద పడింది. ఏదో సినిమా ట్రిక్లో లాగా ఒకే రాయి ఒక మనిషికి తగిలి అక్కడ ఉన్నటువంటి ఇంకొక మనిషికి తగిలి అక్కడి నుంచి కాలుకి తగలటం అంటే చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి. ఇది సినిమా ట్రిక్ కాదు. సినిమా ట్రిక్ కానప్పుడు ఒక రాయి 3 చోట్ల గాయపరచడం అనేది అసాధ్యమైనటువంటి విషయము. వీళ్ళందరూ డ్రామా అల్లుతున్నారు కాబట్టి ఒక రాయి వచ్చి తగిలిందని చెప్పేసి చెబుతా ఉన్నటువంటి పరిస్థితి. మేమేం చెబుతా ఉన్నామంటే సెక్యూరిటీ పాత్ర కూడా జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నటువంటి సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో ఆ సెక్యూరిటీ కూడా ఈ నాటకంలో ఉన్నట్టుగా మాకు అర్థమవుతా ఉంది. ప్రజలు కూడా అదే చెబుతా ఉన్నారు. లేకపోతే అదే సమయంలో సెక్యూరిటీ వాళ్ళు కూర్చోవటం, అదే సమయంలో కరెంటు పోవటం, అదే సమయంలో రాయి రావటం, వచ్చిన రాయి జగన్మోహన్ రెడ్డికి మాత్రమే తగిలి ఆ తర్వాత వెల్లంపల్లికి తగిలి మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి కాలుకు తగలటం అనేది చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి హత్యలు చేసేటప్పుడు కానీ, లేకపోతే ఇలాంటి అరాచకాలు సృష్టించి రాజకీయానికి మలుచుకునేటప్పుడు కానీ వివేకం పేరు చాలా బ్రహ్మాండంగా కలిసి వచ్చిందని భావిస్తున్నట్టుగా అర్థమవుతా ఉంది. ఆ రోజు కూడా కోడికత్తి సంఘటన జరిగినప్పుడు పెద్దగా అది ఎస్టాబ్లిష్ కాలేదు, ఆయనకి పెద్ద మైలేజ్ రాలేదు. కానీ వివేకానంద రెడ్డిని క్రూరంగా మర్డర్ చేసి ఆ క్రూరత్వాన్ని తన మాటల్లో చెప్పి అదంతా చంద్రబాబు నాయుడు గారు చేశారని చెప్పటం వల్ల ఆ క్రూరత్వాన్ని ప్రజలందరూ కూడా బాధపడి ఆవేదన పడి దాన్ని మొత్తాన్ని కూడా సెంటిమెంట్ గా తీసుకొని ఓట్లేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి సెంటిమెంట్ చాలా ఫాలో అవుతూ ఉంటాడు. దానిలో భాగంగానే ఆ రోజు వివేకానంద రెడ్డి మర్డర్ తోటి కలిసి వచ్చిందని ఈ రోజు కూడా వివేకానంద స్కూలు అనే దగ్గర ఎంచుకున్నట్టుగా అర్థమవుతా ఉంది. ఈ రోజు ఆ స్కూల్ పేరు కూడా వివేకానంద స్కూలు, ఆ స్కూల్ దగ్గరే దాడి జరిగినట్టుగా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితులు. మేము ఇవి అన్ని కూడా కరెక్ట్ గా రావాలి అని అంటే సిబిఐకి మాత్రమే ఇవ్వాలని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఇంకొక మాట చెప్పాలంటే ఈ సిపి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట మాట్లాడాడు. కొన్ని రాళ్ళు గ్యాదర్ చేశాం, ఆ రాళ్లలో జగన్మోహన్ రెడ్డి మీద జరిగినటువంటి రాయి ఏదో గుర్తించాలంటే కొంతమందిని పట్టుకోవాల్సి ఉంది, వాళ్ళు దొరకట్లేదు. ఇన్ని వేల మంది, 5,000 మందిలో ఆ మనిషిని ఎలా పట్టుకుంటామని ఒక ప్రశ్న వేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అయ్యా సిపి గారు, స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ నిన్ను అడుగుతా ఉన్నాం. కొన్ని రాళ్ళు అంటే ఎక్కడ ఇసిరిన చోట ఉన్నాయా రాళ్ళు కొన్ని, లేకపోతే జగన్మోహన్ రెడ్డి నిలబడ్డ చోట ఉన్నాయా రాళ్ళు? ఇసిరిన చోట అయితే వివేకానంద స్కూల్ పైన అన్నారు. వివేకానంద స్కూల్ పైన రాళ్ళు ఎందుకుంటాయి? కాబట్టి అక్కడ ఉండేటువంటి అవకాశం లేదు. లేదు జగన్మోహన్ రెడ్డికి తగిలిన రాయి దొరికింది అని అంటే మీరు దొరకలేదని చెప్పారు. జగన్మోహన్ రెడ్డికి కనుక తగిలిన రాయి అక్కడే ఉంటది. ఆ రాయి మీకు దొరకనప్పుడు ఆ రాయి వాళ్ళు ఇవ్వాల్సినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది కదా. జగన్మోహన్ రెడ్డికి తగిలినటువంటి రాయి ఆయన కాళ్ళ దగ్గర పడ్డప్పుడు ఆ రాయిని తీసి మీకిచ్చి మీకు ఎంక్వైరీ చేయండి అని చెప్పాలి. ఆ పని వాళ్ళు ఎందుకు చేయలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. క్లూస్ టీంకు కూడా దొరకలేదనేది పెద్ద విచిత్రమైనటువంటి వాదన. క్లూస్ టీం ఎక్కడ ఎతుకుతూ ఉంది రాళ్ల కోసం? జగన్మోహన్ రెడ్డికి సంఘటన జరిగిన చోట ఎతుకుతా ఉన్నారా, లేకపోతే సంఘటన జరగటానికి ప్రేరేపించిన ప్రదేశంలో ఎతుకుతా ఉన్నారనేది కూడా తేల్చాల్సినటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది అమాయకుల్ని ఏదో పట్టుకున్నట్టుగా ఇప్పుడే వార్తలు వస్తా ఉన్నాయి. వీళ్ళందరూ కూడా కోడికత్తి సీను కేసులో సీనుకి కోడికత్తి ఇచ్చినటువంటి వాళ్ళు బొత్స సత్యనారాయణకి సంబంధించినటువంటి మేనల్లుళ్ళు. కానీ కోడికత్తి సీను ఆ విషయం ఎక్కడ చెబుతారు అని అతన్ని బయటికి రాకుండా 5 ఏళ్ల పాటు జైల్లో ఉంచినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి సిఎస్ పరువు పోయింది, డీజీపీ పరువు పోయింది, పోలీస్ ఆఫీసర్ల పరువు పోయింది, అట్లాగే సిపి పరువు కూడా పోయినటువంటి పరిస్థితుల్లో ఈ పరువుని పోగొట్టుకున్నటువంటి వీళ్ళు దాన్ని కాపాడుకోవాలనే ప్రయత్నం ఒకటి. రెండోది, వీళ్ళు చేసేటువంటి హైడ్రామా మొత్తం కూడా సిబిఐకి కనుక అప్పచెబితే ఆ సిబిఐ తేల్చిందని అక్కడ ఏమీ రాయి జరగలేదు, రాయి దాడి జరగలేదు, అది కేవలం దానికి ఉన్నటువంటి దండకున్నటువంటి ఉక్కు ఏదైతే ఉందో, ఇనప సువ్వు ఏదైతే ఉందో అది మాత్రమే గీసుకుందని, ఆ గీసుకున్న తర్వాత ఆయన ఇట్లా తుడుచుకున్నాడని, తుడుచుకొని కిందకెళ్ళిన తర్వాత డ్రామా రక్తి కట్టించడం కోసం ప్లాన్ చేసి రెండోసారి పైకి లేసినప్పుడు పువ్వులు వచ్చి పడుతుంటే ఆ పువ్వులు దెబ్బకి ఇట్లా తగి ఇట్లా తల పక్కకు పెట్టి దానిని రాయేసినట్టుగా చిత్రీకరించారని, ఈ చిత్రీకరించే డ్రామా మొత్తం ఈ పోలీస్ ఆఫీసర్లతో కూడా కలిసి చేశారు కాబట్టి ఈ విషయాలన్నీ బయటపడతాయని సిబిఐకి పోకుండా ఉండటం కోసమే అమాయకుల్ని పట్టుకున్నట్టుగా అర్థమవుతా ఉంది. ఈ అమాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జైలుకి పంపించి వాళ్ళ చేత బలవంతంగా ఒప్పించేటువంటి ప్రమాదం కూడా ఉంది. కాబట్టి మేము చాలా క్లియర్ గా డిమాండ్ చేస్తా ఉన్నాము, ఈ కేసు విషయంలో జగన్మోహన్ రెడ్డి కుట్ర ఉంది, ప్రజల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తా ఉంది తన పాలన మీద. తన పాలన అంతా కూడా అస్తావ్యస్తమైనటువంటి పాలన అయిపోయింది, దుర్మార్గమైనటువంటి, విధ్వంసకరమైనటువంటి, అరాచకపరమైనటువంటి పాలన జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా విసిగి వేసారిపోయారు. అనేకమైనటువంటి హత్యలు, అత్యాచారాలు, దాడులు జరుగుతున్నాయి. ఈ ప్రజలందరూ ఎక్కడ చేత్కారానికి గురవుతా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక సెంటిమెంట్ డ్రామాని క్రియేట్ చేయటం కోసమే జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ ప్రకారమే ఇదంతా కూడా జరిగినట్టుగా అర్థమవుతా ఉంది. కాబట్టి ఈ కేసుని సిబిఐకి ఇచ్చి నిజమైనటువంటి దోషుల్ని జగన్మోహన్ రెడ్డి కాబట్టి వాళ్ళ విషయంలో బయటకు తీసుకురావాలని, నిజాల్ని బయటకు తీసుకురావాలని మేము కోరుతా ఉన్నాం.